హాయ్ హలో ఫ్రెండ్స్, మనలో ఎంతమంది కోడిగుడ్డుని నీసు అంటారు? అంటే నాన్ వెజ్ కింద వచ్చిద్దా, వెజిటేరియన్ కింద వచ్చిద్దా కోడిగుడ్డు? కానీ ఎందుకు అడుగుతున్నానంటే ఈ క్వశ్చన్, చాలామంది దానికి 100కి 99.9% మంది కూడా కోడిగుడ్డు నాన్ వెజ్ కింద లెక్కేస్తారు, వెజిటేరియన్ కింద ఎవరు లెక్కారు. కోడిగుడ్డు అనేదండి గుడ్ ప్రోటీన్ అండి, మంచి ప్రోటీన్. అంతేగాని దానిలో అదేమీ నీసుకు సంబంధించిన పదార్థం అయితే కాదు. అది కోస్తే ఏమైనా రక్తం వస్తుందా మనకి నాన్ వెజ్ అనుకోటానికి? లేదు కదా. అది భగవంతుడి సృష్టి అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. గుడ్ ప్రోటీన్ చాలా చాలా మంచిది అన్నమాట. మనం డైలీ రోజుకు వచ్చేసి ఒక ఎగ్ తీసుకుంటే ఎంత మంచిదంటే చాలా చాలా మంచిది. అదే కాకుండా ఎప్పుడు కూడా కోడిగుడ్డు నాన్ వెజ్ అని ఎవరి దగ్గర కూడా అనబాకండి. సార్ ఇది నేను చెప్పే మాట కాదండి, ఎందుకంటే చాలామంది కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే మాటని నేను మీకు చెబుతున్నాను అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ అంటే ఇది కోడిగుడ్డు పొదగేస్తే పిల్ల అయిద్ది కదా, అప్పుడు నాన్ వెజ్ అయిద్ది కదా అనుకుంటే అది తప్పు మాట అండి. ఎందుకంటే ఒకటి, ఇప్పుడు కోడిగుడ్డుని కోస్తే దానిలో బ్లడ్ ఉంటుందా అని కొంతమంది అడిగారనమాట. అలా అడిగినప్పుడు సమాధానం నేను చెప్పాలంటే అది పిల్ల వచ్చినా బ్లడ్ ఉండేది కదా అని నేను అన్నా, కానీ అది కరెక్ట్ కాదంట. కోడిగుడ్డు అనేది మంచి ప్రోటీన్ కింద, దానిలో చాలా చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయంటండి. సో నాకు తెలిసింది మీకు చెప్పాను. దయచేసి ఎవ్రీడే ఒక ఎగ్గుని తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, చాలా బాగుండేది. నేనైతే ఎగ్గా తినడం నాకు ఇష్టం ఉండక ఇది ఇలా చేసుకుని తింటున్నాను. నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. అర్థమైందా ఫ్రెండ్స్? సరదాగా సాయంత్రం పూట ఇలా వేసుకుని పప్పులో కానీ సాంబార్లో కానీ తింటుంటే ఉండిద్దండి. అబ్బబ్బబ్బబ్బబ్బా సూపరు.